Thank you. ఇక నెక్స్ట్.
నెక్స్ట్ సెకండ్కి వెళ్దామని. నాకు అన్యాయం చేసినా పట్టించుకోను, రాష్ట్రానికి అన్యాయం చేస్తే సహించను. ఐఏఎస్లు ఐపీఎల్తో మాట్లాడుతూ
ఓకే, బయట ఉందా?
బయట
బయట ఉంది
బయట వస్తున్నదని
అనిల్.
అనిల్ లేరని.
ఓకే,
యా, మాత్రం చాలా క్లియర్ కట్గా ఇచ్చారండి. బయట రెడీగా ఉంది సార్, చాలా క్లియర్ కట్గా ఇచ్చారండి ఆయన.
లేదు.
ఇంతకుముందు 5 years మరి నాతో పాటు మీరు పయనించిన వాళ్ళు కూడా మంచివాళ్లే, కానీ మరి 5 yearsలో మీరు చేసిన వ్యవస్థ గాడులు తప్పాయి అని చెప్పి.
మీకేమైందని అడిగారా?
బయట ప్లీజ్.
అడ్మినిస్ట్రేషను ఇంత అన్యాయంగా తయారవుతుందని నేను ఎప్పుడు ఊహించలేదు. డెవలప్మెంట్ కూడా నేను చూస్తున్నా, నిన్నటి నుంచి చూస్తున్నా. డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా డీఫంక్ట్ అయినాయి, సిస్టమ్స్ అన్నీ కూడా డీరైల్ అయిపోయినాయి. నా మీద ఒక పవిత్రమైన బాధ్యత ఉంది. ఎప్పుడూ లేనంత ఫ్రస్ట్రేషన్, కమోషన్ ప్రజల్లో వచ్చిందంటే దానికి కారణం ఈ 5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పనులే కారణం. సరే, నేనేదో బాధతో నాకు జరిగిన అన్యాయం కాదు నేను మాట్లాడేది, నాకు జరిగిన అన్యాయం నేను ఎప్పుడూ మాట్లాడను, కానీ రాష్ట్రానికి జరిగిన అన్యాయం అవన్నీ మళ్ళీ ఒకసారి మాట్లాడతాను మీ అందరితో. మాట్లాడిన తర్వాత ఏ విధంగా మనం అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్ లైన్ చేయాలో చేస్తాం.
రైట్. అది రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం గురించి అంటే అసలు డీఫంక్షన్ అయిపోయింది. అసలు ఎవరు పని చేయటం కానీ దానికి సంబంధించిన విధానం కానీ ఏమీ లేదు.
యా,
అసలు ఒక లెటర్ పెట్టేవాళ్ళు లేరు, ఒక డెవలప్మెంట్ రాసేవాళ్ళు లేరు, దానికి సంబంధించి ఒక ప్రాసెస్ చేసేవాళ్ళు లేరు. అటువంటి పరిస్థితి మీద ఆయన అసహనాన్ని వ్యక్తం చేశారు. దానికి మొత్తం ఒక సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేద్దామని కూడా ఆయన కోరినట్లున్నారు.
అవును
మరి దాని దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పని అనుకోవాలి.
అవును సార్.
కానీ ఇంటర్నల్గా అది ఒక వార్నింగ్ కూడా. రాష్ట్రం కోసం మీరు కనుక సరిగ్గా పనిచేయకపోతే ఇక ఉపేక్షించను, మీరు గతంలో చేసినటువంటి తప్పులుంటే ఆ పక్కన పడే దాన్ని సరి చేసుకోండి అని చెప్పారు.
యా,
అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, రాజు ఎలా ఉంటే ఆ రాజులో ఆ రాజ్యంలో ఉన్నటువంటి కిందలో ఉన్నటువంటి వాళ్ళందరూ అలా ఉంటారు.
రాజ్యంలో అవును,
ముఖ్యమంత్రి గారు ఎలా ఉంటే ముఖ్యమంత్రి గారి కింద పనిచేసేటువంటి వాళ్ళందరూ అలా ఉంటారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూలు చేయటం కానీ, ఇది చేయటం కానీ, దీనికి సంబంధించినటువంటి ఇది పెట్టడం కానీ అలాంటివి ఉండవు.
ఏం లేదు.
అసలు మనం చూడాలన్నా దొరకవు. కానీ వీరు ఆ రకమైన ఒక పాజిటివ్ దాన్ని తీసుకొచ్చే క్రమంలో అధికారులందరినీ కొంచెం ఇది చేస్తున్నట్లున్నారు.
యా,
ఎందుకు ఆ మాట చెప్పుంటారంటే నేను అనుకోవటం, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారో లేకపోతే అప్పుడు గతంలో ఎక్కువ అరాచకాలు చేశారో వాళ్ళందరికంటే ఫస్ట్ లైన్లో ఫస్ట్ క్యూలో ఉన్నారు.
యా, అవునండి,
గమనించారా?
అవును. ఈ బొకేస్ ఇవ్వడానికి కూడా అందరు రెడీగా ఉన్నారండి, వాళ్ళే ఫస్ట్ ఉన్నారు.
వాళ్ళే ఫస్ట్ వచ్చి ఉన్నారు, అందరికంటే వాళ్ళే ఫస్ట్ వచ్చి ఉన్నారు.
అవునండి. కానీ
అది వాళ్ళ గొప్పతనం. సరే అయితే ఓకే, రైట్.